శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ vasantha panchami పర్వదిన శుభాకాంక్షలు. vasantha panchami సందర్భంగా సరస్వతీదేవిని ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని vasantha panchami అనే పేరుతో పిలుస్తారు. ఇది సరస్వతీదేవి జన్మదినం, సరస్వతీదేవి ఆవిర్భావ దినం. దేవతలందరూ సరస్వతీదేవిని ప్రార్థిస్తే దేవతలందరికీ సరస్వతీదేవి దర్శనమిచ్చిన రోజు vasantha panchami. అందుకే వసంత పంచమిని సరస్వతీదేవి జన్మదినంగా, సరస్వతీదేవి ఆవిర్భావ దినంగా మనందరం జరుపుకుంటాం. vasantha panchami రోజు మీ పిల్లలకి సరస్వతీదేవి ఆలయంలో అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. మీ పిల్లలందరూ బ్రహ్మాండంగా విద్యారంగంలో రాణిస్తారు. అలాగే vasantha panchami రోజు సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించడం ద్వారా సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ వస్తుంది. ఎవరైనా గవర్నమెంట్ జాబులు కొట్టాలనుకునే వాళ్ళు vasantha panchami రోజు సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. అలాగే ఎవరైనా సరే నీట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు కానీ, లేదా ఐఏఎస్, ఐపీఎస్ ఇలా గవర్నమెంట్ సెక్టార్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కానీ, అందులో ర్యాంకులు రావాలంటే, కావలసిన చోట సీట్లు రావాలంటే vasantha panchami రోజు సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. అలాగే మీ పిల్లలు చదువులో టాప్లో ఉండాలన్నా కూడా సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. సరస్వతీదేవిని ఎలా పూజించాలంటే vasantha panchami రోజు మీ ఇంట్లో పూజ గదిలో పీట మీద ఒక తెల్లటి వస్త్రాన్ని ఉంచి దాని మీద సరస్వతీదేవి ఫోటో ఉంచుకోవాలి. ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి సరస్వతీదేవి ఫోటో దగ్గర తొమ్మిది ఒత్తుల దీపం వెలిగించాలి. సరస్వతీదేవికి తొమ్మిది ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం. అందుకని వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. సర్వశుక్ల సరస్వతి, సరస్వతీదేవి తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవిని పూజించాలి. మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు ఇలా తెల్ల పుష్పాలతో సరస్వతీదేవిని పూజిస్తూ ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం ఐం సరస్వత్యై నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవాలి. సరస్వతీదేవికి పాలు కానీ, పెరుగు కానీ, వెన్న కానీ, పటిక బెల్లం కానీ, తెల్ల బెల్లం కానీ, కొబ్బరి కానీ, పేలాలు కానీ నైవేద్యంగా సమర్పించాలి. వీటిలో ఏది నైవేద్యం పెట్టినా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. vasantha panchami రోజు ఇలా సరస్వతీదేవిని పూజించాలి. అలాగే చాలామందికి జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది, చదివింది గుర్తుండదు. అలాంటి వాళ్లకు జ్ఞాపక శక్తి పెరగాలన్నా, లేదా చదువు మీద ఆసక్తి లేని వాళ్ళకి చదువు మీద తొందరగా ఆసక్తి రావాలన్నా vasantha panchami రోజు తల్లిదండ్రులు ఒక ప్రత్యేకమైన పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవాలి.
ఆ నీళ్ల మీద అరచెయ్యి ఉంచాలి. గ్లాసులో నీళ్ల మీద అరచెయ్యి ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. నూట ఎనిమిది సార్లు చదివితే ఇంకా మంచిది. నూట ఎనిమిది సార్లు కుదరకపోతే యాభై నాలుగు సార్లు చదవండి. అది కూడా కుదరకపోతే ఇరవై ఒక్కసార్లు చదవండి. కానీ చదివేటప్పుడు మాత్రం గ్లాసులో నీళ్ల మీద అరచెయ్యి ఉండేలాగా చూడాలి. ఓం ఐం వాణ్యై స్వాహ ఈ మంత్రాన్ని చదివిన తర్వాత ఆ నీళ్లలోకి ఈ మంత్రశక్తి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. vasantha panchami రోజు ఇలా మంత్రించినటువంటి నీళ్లు మీ పిల్లల చేత తాగిస్తే వాళ్ళకి జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతుంది, చదువు మీద ఆసక్తి విశేషంగా పెరుగుతుంది. ఈ పరిహారం తప్పకుండా పాటించాలి. అలాగే మీ పిల్లల చేత చిన్న మంత్రం చెప్పించినా చాలా మంచిది. సరస్వతి పూజ చేస్తూ ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రం చదువుకోలేని వాళ్ళు ఓం ఐం నమః అని చదివినా కూడా చాలా మంచిది. ఆ రోజు పిల్లలని ఓం ఐం నమః అని వీలైనన్ని సార్లు అనుకోమనండి. అలా కూడా అనుకోరు అనుకోండి, ఐం అనే అక్షరం అనుకోమనండి. ఐం అంటే సరస్వతీదేవి బీజం. ఐం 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 అని మనస్సులో ఐం అనే అక్షరం ఒక్కటి సరస్వతీదేవి అనుగ్రహం కోసం vasantha panchami రోజు అనుకున్నా కూడా వాళ్ళకి సరస్వతీదేవి బ్రహ్మాండమైనటువంటి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే స్తోత్రాలు రెండు ఉన్నాయి. వాటిలో మొదటిది సరస్వతి కవచం. దానికి విశ్వజయం అని పేరు. అసలు సరస్వతీ కవచం చదివిన వాళ్ళు గొప్ప గొప్ప పండితులయ్యారని కూడా మనకు పురాణాల్లో చెప్పారు. అందుకే సరస్వతీ కవచం అనేటటువంటిది వింటేనే చాలు vasantha panchami రోజు అద్భుతమైన పాండిత్యం కలుగుతుంది. అయితే సరస్వతీ కవచం వినటం వీలు కాని వాళ్ళకి సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం ఉంటుంది. ఆ సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం విన్నా కూడా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళి సరస్వతీదేవిని దర్శనం చేసుకుని తెల్లటి పూలమాలికను సమర్పించటం, సరస్వతి ఆలయంలో దీపం వెలిగించటం, సరస్వతి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం చేసినా కూడా సంవత్సరం మొత్తం సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి సరస్వతీదేవి ఆవిర్భావ దినం, జన్మదినం, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. vasantha panchami రోజు ఈ విధులు పాటించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బ్రహ్మాండమైన సక్సెస్ సాధించి కావలసిన స్కూళ్ళల్లో, కావలసిన కాలేజీల్లో సీట్లు పొంది అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోండి.
మీకు రావాల్సిన డబ్బులు తొందరగా రావాలంటే కోడిగుడ్డుకు సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. దానికి కారణం ఏంటంటే కోడిగుడ్డు నవగ్రహాలలో రాహువుకి సంబంధించింది.
ఎవరికైనా జాతకంలో రాహుదోషాలు ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మోసం చేస్తూ ఉంటారు, డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఎగ్గొడుతూ ఉంటారు. కాబట్టి ఎవరికైనా మొండి బాకీలు తొందరగా వసూలు కావాలంటే, డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా మీకు డబ్బులు ఇవ్వాలంటే, మీకు ఏదో ఒక విధంగా రావాల్సిన ధనం తొందరగా చేతికి రావాలంటే రాహువును ప్రసన్నం చేసుకోవాలి. రాహువును ప్రసన్నం చేసుకోవాలంటే కోడిగుడ్డుకు సంబంధించిన పరిహారం పాటించాలి. ఈ కోడిగుడ్డు పరిహారం ఎలా చేయాలంటే, ఎప్పుడైనా సరే ఆదివారం రోజు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఒక కోడిగుడ్డు తీసుకోవాలి. ఆ కోడిగుడ్డుకి కొద్దిగా కాటుక రాయాలి. కాటుక రాసిన తర్వాత ఆ కోడిగుడ్డుతో మీకు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. ఆ తర్వాత సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఆ కోడిగుడ్డుని ఎక్కడైనా గులాబీ మొక్కలు ఉన్న ప్రదేశంలో పడేసి రావాలి. లేదా కుండీలో గులాబీ మొక్క పెట్టి ఆ గులాబీ మొక్క ఉన్న ప్రదేశంలో కోడిగుడ్డు పారేయాలి. ఇలా చేస్తే రాహువు శాంతిస్తాడు. మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా తొందరగా ఇస్తారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరికైతే డబ్బులు రావాలో వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళతో ఇలా కోడిగుడ్డుతో దిష్టి తీయించుకోండి. కోడిగుడ్డుతో దిష్టి తీయించుకునేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే మీకు మీరే కోడిగుడ్డు మీద కాటుక రాసి మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ తిప్పుకొని డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళ పేర్లు చెప్పుకొని ఆ కోడిగుడ్డు దానిమ్మ మొక్క దగ్గర వేయండి. అప్పుడు ఇవ్వాల్సిన డబ్బులు తొందరగా ఇస్తారు. అలాగే మీకు రావాల్సిన డబ్బులు రావటం ఆలస్యం అవుతుంటే దానికి కారణం పితృదేవతల శాపం. పితృదేవతలు మిమ్మల్ని శపించారనుకోండి, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు తొందరగా ఇవ్వరు. డబ్బులు తీసుకున్న వాళ్ళు మాత్రం మహావైభవంతో వెలిగిపోతూ ఉంటారు. అంటే పితృదేవతల కడుపు మండితే, వాళ్ళ శాపం తగిలితే మీకు రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి. అవన్నీ పోవాలంటే ఒక్కసారి ఎక్కడైనా దేవాలయంలో కాలభైరవుడిని దర్శనం చేసుకోండి. సహజంగా కాలభైరవుడి ఆలయం శివాలయంలో ఉంటుంది. కాలభైరవుడిని దర్శనం చేసుకుని కాలభైరవుడికి అన్నము పెసరపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెట్టండి. శనివారం కానీ సోమవారం కానీ ఆదివారం కానీ ఎప్పుడైనా సరే కాలభైరవుడికి అన్నము పెసరపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యం పెడితే పితృదేవతల శాపాలు తగ్గి ఇవ్వాల్సిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇస్తారు. అలాగే మీకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇవ్వటానికి జమ్మి చెట్టు పరిహారం కూడా బాగా పనిచేస్తుంది. రోజు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పన్నెండు ప్రదక్షిణలు చేయండి. ఇలా నలభై ఒక్క రోజులు చేయండి. నలభై ఒక్క రోజులు పూర్తయ్యేసరికి మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే ఇవ్వటానికి పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఆదివారం సాయంకాలం పూట మీ ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ఆ దీపం ఏంటంటే ఆదివారం సాయంత్రం ఇంటి ముందు ప్రమిదలో కొద్దిగా ఆముదం పోసి దానిలో ఆవు నెయ్యి చుక్కలు కొన్ని వేసి దీపాన్ని వెలిగించాలి.
ఆముదపు దీపాన్ని వెలిగించి అందులో ఆవు నెయ్యి చుక్కలు వేస్తే మీకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా డబ్బులు ఇస్తారు. అలాగే డబ్బులు తొందరగా మీకు రావాలంటే మీ ఇంటి ఆవరణలో దానిమ్మ మొక్క నాటండి. దానిమ్మ మొక్క నాటడం వీలు కాకపోతే మహాలక్ష్మి అష్టకం అని ఒక స్తోత్రం ఉంటుంది. రోజు ఆ మహాలక్ష్మి అష్టకం చదవటం లేదా వినటం చేయండి. డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు తొందరగా మీకు డబ్బులు ఇస్తారు. అలాగే రావాల్సిన డబ్బులు తొందరగా రావాలంటే గురువారం పూట ఒక శక్తివంతమైన పరిహారం పాటించాలి. ఆ శక్తివంతమైన పరిహారం ఏంటంటే, గురువారం రోజు ఎక్కడైనా టెంపుల్లో తీపి పదార్థాలు భక్తులకు పంచిపెట్టండి. అలా తీపి పదార్థాలు గురువారం టెంపుల్లో పంచిపెడితే కూడా మీకు రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి. ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించి మొండి బకాయిలు తొందరగా వసూలు చేసుకోండి.